తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
కోనసీమ జిల్లాలో ఒక్కసారిగా ఓఎన్జీసీ గ్యాస్ కి సంబంధించిన ఒక భారీ శబ్దం అయితే వచ్చింది. ఓఎన్జీసీకి సంబంధించిన డ్రిల్లింగ్ వర్క్ జరుగుతుంటే ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడం, పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం. కోనసీమ జిల్లాలో ఒక్కసారిగా భారీ శబ్దం అయితే వచ్చింది. యాక్చువల్లీ ఓఎన్జీసీ గ్యాస్కి సంబంధించిన ఒక బిగ్గెస్ట్ బ్లాస్ట్ అని కూడా చెప్పొచ్చు. కానీ కోనసీమలో ఇది వెరీ వెరీ కామన్గా అయిపోయింది. ఎందుకంటే 2025 సంవత్సరంలోనే ఇది మూడోదో నాలుగో బ్లాస్ట్ అనేటువంటిది కోనసీమ వాసులు చెప్తూ ఉన్నారు. భయాందోళన పరిస్థితుల మధ్య మేము ఈ పల్లెటూర్లలో ఉంటున్నాము అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. ఇది ఓఎన్జీసీకి సంబంధించిన డ్రిల్లింగ్ వర్క్ జరుగుతుంటే ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడం, ఆ తర్వాత పెద్ద ఎత్తున గ్యాస్ లీక్ అయ్యి పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం అండ్ ఒక్కటేసారిగా పొగమంచు పూర్తిగా ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి వ్యాపించడం. ఇప్పుడు కిలోమీటర్ మేర కూడా ఏమీ కూడా కనిపించట్లేదు. పూర్తిగా ఘాటైన వాసనలు వస్తున్నాయి, ఊపిరి పీల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నామని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నారు. ఇంకోటి, ఈ బ్లాస్ట్ శబ్దం ఎంతవరకు వినిపించింది అంటే కిలోమీటర్ మేర ఈ గ్యాస్కి సంబంధించిన బ్లాస్ట్ జరిగినప్పుడు వినిపించింది అని ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చెప్తూ ఉన్నారు. అండ్ రెస్క్యూ టీమ్స్ ఎప్పుడైతే చేరుకున్నారో, అంటే పోలీసులు కానీ రెస్క్యూకి సంబంధించిన ఈ ఫైర్ సిబ్బంది కానీ వీళ్ళందరూ ఫైర్ కంట్రోల్ చేయడానికి చేరుకున్నప్పటికి కూడా అప్పటికి ఇంకా పెద్ద ఎత్తున శబ్దంతో బ్లాస్ట్ జరుగుతోంది. అట్లాగే పెద్ద ఎత్తున మంట వ్యాపించడం, పొగ వ్యాపించడం జరుగుతోంది. దీంతో భయంతో అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ చేయడానికి వచ్చినటువంటి పోలీసులు అనుకోండి, రెస్క్యూ టీం అనుకోండి, భయంతో వాళ్ళు కూడా పరుగులు తీస్తున్నారంటే సిచ్యువేషన్ అన్కంట్రోల్డ్ అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఓఎన్జీసీ పైప్ లైన్కి సంబంధించి ఆర్ గ్యాస్ లీక్కి సంబంధించిన ఇన్సిడెంట్స్ ఫ్రీక్వెంట్గా జరుగుతున్నప్పటికీ కూడా ఈ ఓఎన్జీసీ యాజమాన్యం ఆర్ కేంద్ర సర్కార్ ప్రస్తుతం పట్టించుకోవట్లేదు కాబట్టి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చుట్టుపక్కల గ్రామాల ప్రజలైతే అడుగుతున్నారు. ఎందుకంటే ఆ ఘాటైన వాసనకి మాకు అనారోగ్యం వస్తే ఎవరు దీనికి బాధ్యులు?
ఈ ఓఎన్జీసీకి సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన జరిగినప్పుడు గతంలో దాన్ని అట్లా హోల్డ్ ఆన్ చేశారు. ఇప్పుడు మళ్ళా దాన్ని రీడ్రిల్ చేసి మళ్ళీ ఏదో చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఈ గ్యాస్ లీక్ అవ్వడం, మంటలు చెలరేగడం, పొగ వ్యాపించడం, లేకపోతే ఆ గ్యాస్కి సంబంధించిన ఆ గ్యాస్ స్మెల్ అంతా కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వ్యాపించడం, దానివల్ల మాకు పూర్తిగా అనారోగ్యాలు వస్తున్నాయనేటువంటిది గ్రామస్తులైతే ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున అక్కడ ఒక బ్లాస్ట్ జరిగిన తర్వాత అక్కడి నుంచి ప్రాణ భయంతో ఆ చుట్టుపక్కల ఆర్ దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలైతే పూర్తిగా వాళ్ళని ఇళ్ళని వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఎందుకంటే రెస్క్యూ టీమే అర్థం కాక సిట్యుయేషన్ని కంట్రోల్ చేయలేక పారిపోతున్నారు అని అంటే, మరి ఈ గ్యాస్ లీక్ అనుకోండి, లేకపోతే ఈ బ్లాస్ట్ జరిగిన తర్వాత కంట్రోల్ చేయడానికి ఒక టీం ఏదైతే రావాలో ఆ టీం కోసం ఇప్పుడు అధికారులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ అక్కడ ఆ స్మెల్ భరించలేక అక్కడ ఉన్నటువంటి అధికారులే చాలా దూరంగా వెళ్ళిపోతున్నటువంటి సిట్యుయేషన్. అందుకని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా పూర్తిగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళని వదిలి పారిపోతున్నారు. ఎప్పటి వరకు ఈ గ్యాస్ కంట్రోల్ అవుతుందో తెలీదు, లేదంటే మంటలు ఎప్పుడు అదుపులోకి వస్తాయో తెలీదు. ఈ స్మెల్ అంతా కూడా అంటే పూర్తిగా ఘాటైన వాసనతోనే అక్కడ నిండిపోయింది, పొగ పూర్తిగా వ్యాపించింది. దానివల్ల కళ్ళ మంటలు కూడా వస్తున్నాయని గ్రామస్తులైతే అక్కడి నుంచి పూర్తిగా ఖాళీ చేసి వెళ్ళిపోతున్న సందర్భం. పూర్తిగా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాలి. అట్లాగే కేంద్ర సర్కార్ ఓఎన్జీసీకి సంబంధించిన యాజమాన్యం దీని మీద రెస్పాండ్ కావాలి. మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలి అనేటువంటిది గ్రామస్తులైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కసారిగా 12 గంటల ప్రాంతంలో ఓఎన్జీసీ పైప్ లైన్కి సంబంధించిన బ్లాస్ట్ జరిగిన తర్వాత మాత్రం పూర్తిగా ఆ చుట్టుపక్కల ఉన్న 4-5 గ్రామాల ప్రజలైతే భయాందోళనమే చెందడమే కాకుండా అక్కడి నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళ వాళ్ళ ఇళ్లను ఖాళీ చేసి వెళ్ళిపోతున్న సందర్భం. ఇదంతా కూడా ఎప్పుడు సద్దుమణుగుతుందో, మళ్ళీ ఎప్పుడు ఇంటికి చేరుకుంటామో అనేది కూడా తెలియనటువంటి సిచ్యువేషన్లో ఆ గ్రామాల ప్రజలైతే ఉన్నట్టు కనిపిస్తోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.